తాటి చెట్లు, ఈత చెట్ల నుంచి కల్లు తీస్తారనేది అందరికీ తెలిసిందే. కొన్ని ప్రాంతాల్లో ఖర్జూర చెట్ల నుంచి కూడా కల్లు తీస్తూ ఉంటారు. అయితే తాజాగా తీసిన ఈత చెట్ల నీరా నుంచి పంచదార తయారు చేస్తున్నారు కరీంనగర్కు చెందిన నేరెళ్ల శ్రియ. తన కులవృత్తిని వదిలేయలేక కేవలం కల్లు అమ్మడం ఇష్టం లేని శ్రియ ఏదైనా విభిన్నంగా ప్రయత్నించాలనుకున్నారు. కేరళలోని కొబ్బరి పాల నుంచి చక్కెర తయారు చేస్తున్నట్లు తెలుసుకున్న శ్రియ ఇంటర్నెట్లో బాగా సెర్చ్ చేసి పామ్ జాగరీ గురించి తెలుసుకున్నారు. ఆ తర్వాత దానిపై పీజీ డిప్లొమా పూర్తి చేసి నీరా షుగర్ పరిశ్రమను పెట్టాలని నిర్ణయించుకున్నారు. మహారాష్ట్రలోని పాల్గర్ జిల్లాలో పరిశ్రమను ఏర్పాటు చేసి నీరా సేకరణకు స్థానిక గిరిజనులతో ఒప్పందం చేసుకున్నారు. ఏడాది క్రితం నీరా షుగర్ పౌడర్ను మార్కెట్లోకి విడుదల చేశారు. ప్రస్తుతం రోజుకు ఇరవై కేజీల చక్కెరను తయారు చేస్తున్నారు శ్రియ.
దీని ఎగ్జిస్టింగ్ యూనిట్స్ ఆల్రెడీ మనకి తెలంగాణలో ఒకటుంది. ఆంధ్రప్రదేశ్‌లో ఒకటుంది. నేను ఆ యూనిట్స్ అన్నీ ఎళ్లి విజిట్ చేశాను. అండ్ మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్ సైడ్ గూడా చాలా ఎక్కువ చేస్తారన్నట్టు ఈత బెల్లం. సో, వాళ్ళతో గూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు మోస్ట్‌లీ ఏంటంటే ట్రెడిషనల్ మెథడ్‌లో చేస్తారు. కట్టెల పొయ్యి మీద అలా చేస్తారన్నట్టు. బట్ నాకేంటంటే హైజీన్ మెయింటైన్ చేయాలి. దీన్ని మోస్ట్ ఎఫిషియంట్ వేలో చేయాలి. ఎలా అయినా మెషినరీ యూజ్ చేయాలని చెప్పి నేను కేరళలో ఐసీఏఆర్ అని ఒక గవర్నమెంట్ ఇన్‌స్టిట్యూట్ ఉంది. అక్కడ సైంటిస్ట్స్ అందరూ దాంట్లో రీసెర్చ్ చేస్తున్నారు, జాగరీ అండ్ షుగర్ మీద. సో, వాళ్ళు చేసేది coconut jaggery and coconut sugar మీద. నేనెళ్లి వాళ్ళని కలిసి సేమ్ అదే టెక్నాలజీని మనం పామ్ జాగరీకి ఎలా యూజ్ చేసుకోవచ్చు అని అలా మౌల్డ్ చేసుకొని, ఆ టెక్నాలజీ యూజ్ చేసుకొని ఇప్పుడు మేము చేస్తున్నాము.
ప్రస్తుతం ఈ కామర్స్ వెబ్సైట్లలో ఈ నీరా షుగర్ అమ్మకాలు జరుగుతున్నాయి. దీని ధర కిలో పద్నాలుగు వందల రూపాయలు. రోజుకు ఐదు వందల చెట్ల నుంచి నీరాను సేకరించి ఇరవై కేజీల చక్కెర పౌడర్ తయారు చేస్తున్నామని, ఈ పరిమాణాన్ని ఇంకా పెంచుతామని చెబుతున్నారు శ్రియ.
రెగ్యులర్ షుగర్‌కి గ్లైసెమిక్ ఇండెక్స్ వచ్చి హండ్రెడ్ ఉంటది. గ్లైసెమిక్ ఇండెక్స్ వల్లనే మనము ఏది తినాలి, ఏది తినొద్దు అని డిసైడ్ చేస్తామన్నట్టు డయాబెటిస్ ఉన్నప్పుడు. దీనికి ముప్పై ఐదు ఉంటది. సో, అరవై ఐదు శాతం తక్కువ. సో, దానివల్ల ఆహ్, ఒక రెస్ట్రిక్టెడ్ అమౌంట్ మనం ఎవ్రీడే తీసుకున్నా మనకి హెల్త్‌కి ఏం అవ్వదు. అండ్ ఆల్రెడీ ఉన్న వాళ్ళకే అని కాదు. లేని వాళ్ళు కూడా తీసుకుంటే ఏంటంటే వాళ్ళకి అంత తొందర ఎఫెక్ట్ అవ్వదు.
సూర్యకిరణాలు పడకుండా, అంటే సూర్యోదయానికి ముందే కుండలో సేకరించేదాన్ని నీరా అంటారు. ఆ తర్వాత వచ్చేది కల్లు. ఈత చెట్ల నుంచి నీరాను తీసి దాంతో చక్కెర తయారు చేయడం ద్వారా తనతో పాటు మరో పదిహేను మందికి ఉపాధి కల్పిస్తున్నారు శ్రియ. ఎలాంటి రసాయనాలు వాడకుండా తాము ఈ చక్కెరను తయారు చేస్తున్నామని, అందుకే ఎక్కువ మొత్తంలో ఉత్పత్తి చేయలేకపోతున్నామని చెబుతున్నారు ఆమె.
షుగర్‌కి రా మెటీరియల్ ఏంటి? Sugar cane. అదొకసారి పండించేసినామంటే ఒకసారి దాన్ని కల్టివేషన్ అయిపోయిన తర్వాత తీసుకొస్తాం దాన్ని.
షు జ్యూస్ తీసేసి షుగర్ చేసేస్తాం ఒకటేసారి అంతే. మాది అలా ఉండదు. మేము ఎవ్రీ డే ఎళ్లి ఒక కుండ పెట్టాలి. ఈవినింగ్ కుండ పెట్టాలి. మళ్ళీ మార్నింగ్ త్రీ థర్టీకెళ్ళి ఆ కుండ తీయాలి. అది తీసినప్పుడు కూడా దానికి సర్టెన్ పీహెచ్ లెవెల్, బ్రిక్స్ ఉండాలి. దాంట్లో వన్ డ్రాప్ కెమికల్ ఎయొద్దు. మళ్ళీ అది తీసుకొనొచ్చిన తర్వాత సిక్స్, సెవెన్ అవర్స్ ప్రొడక్షన్ చేసిన తర్వాత మళ్ళీ డీహైడ్రేటర్‌లో పెట్టి డ్రై చేయాలి. ఏ కెమికల్ యూజ్ చేయకుండా. సో, అది ఆ ప్రాసెస్ అనేది డిఫికల్ట్ అయిపోతది.
చక్కెర ఏదైనా సరే దాన్ని పరిమితంగానే వాడాలని మెడికల్ ఆఫీసర్ డాక్టర్ మోనికా చెబుతున్నారు. నీరాతో చేసే చక్కెర వల్ల శరీరంలో షుగర్ లెవెల్స్ ఒక్కసారిగా పెరగకుండా నియంత్రణలో ఉండే అవకాశం ఉందని వివరించారు.
ప్రాసెస్ అనేది స్లో ఉంటుంది. వైట్ షుగర్ తీసుకున్నప్పుడు దానిలో డైరెక్ట్ గ్లూకోజే ఉంటుంది కాబట్టి డైరెక్ట్ గ్లూకోజ్ బ్ల బ్లడ్‌లో కలవడం అనేది జరుగుతుంది. సో, మనకి బ్లడ్ గ్లూకోజ్ ఎక్కువ పెరగడం అనేది మనం చూస్తూ ఉంటాము. సో, మనం ఈ బ్రౌన్ షుగర్ గానీ, నీరకల్లు నుంచి తీసిన ఈ షుగర్స్ గానీ ఏంటంటే సుక్రోజ్ ఉండడం వల్ల స్లో ప్రాసెస్ అనేది జరిగి స్లోగా మనకి బ్లడ్ గ్లూకోజ్ అనేది పెరగడం జరుగుతుంది. సో, మనకి దీనివల్ల డయాబెటిస్ పేషెంట్స్‌కి బెనిఫిట్సా అంటే మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాం అనేది దాన్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది. ఏవైనా గానీ, ఏ షుగర్స్ అయినా గానీ డయాబెటిక్ పేషెంట్స్ అనేవి లిమిటెడ్‌గా తీసుకోవాలి.